నమస్కారం, నేను మీ సిఎస్. కేంద్ర ప్రభుత్వము పేద ప్రజలకు ఒక శుభవార్తను అందించింది. వాటి వివరాలు ఏంటో ఈరోజు మీకు తెలియజేస్తాను. ఇక్కడ మనకు bharat rice పేరుతోటి బహిరంగ మార్కెట్లోకి కిలో బియ్యాన్ని 29 రూపాయలకే పేద ప్రజలకు అందిస్తామని కేంద్ర ప్రభుత్వం నిన్న ప్రకటనను రిలీజ్ చేయడం అనేది జరిగింది. ఇక్కడ మనకు కేంద్ర ఆహార శాఖ కార్యదర్శి సంజీవ్ చోప్రా నిన్న ఒక ప్రకటనను విడుదల చేయడం అనేది జరిగింది. ఈ ప్రకటన ఏంటి అంటే 5 లక్షల టన్నుల బియ్యాన్ని ఇప్పటికే సిద్ధం చేశామని, ఈ బియ్యాన్ని బహిరంగ మార్కెట్లోకి వచ్చే వారంలో విడుదల చేసి పేద ప్రజలకు అందిస్తామని వారు ఆ ప్రకటన ద్వారా తెలియజేయడం అనేది జరిగింది. ఈ బియ్యము బహిరంగ మార్కెట్లో 5 కిలోలు మరియు 10 కిలోలు మరియు 20 కిలోల బ్యాగుల చొప్పున ప్రజలకు అందుబాటులో ఉంటాయని కూడా వారు ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఈ 29 రూపాయలకి కిలో బియ్యము ఎక్కడ లభిస్తాయి అన్న దానిపైన కూడా వారు స్పష్టతను ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ మనకు నాఫెడ్ మరియు ఎన్సిసిఎఫ్ మరియు కేంద్రీయ భండార్ వంటి రిటైల్ అవుట్లెట్ సెంటర్లలో ఈ 29 రూపాయలకే కిలో బియ్యం అందుబాటులో ఉంటాయని, అక్కడి నుంచి పేద ప్రజలు కొనుగోలు చేయవచ్చని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈ కామర్స్ ద్వారా కూడా ఈ 29 రూపాయలకే కిలో బియ్యాన్ని అందిస్తామని కూడా వారు తెలియజేయడం అనేది జరిగింది. ఈ కామర్స్ అంటే ఇక్కడ అమెజాన్ కానివ్వండి, ఫ్లిప్కార్ట్ కానివ్వండి, ఇలాంటి ఈ కామర్స్ సంస్థల ద్వారా కూడా ఈ 29 రూపాయలకే కిలో బియ్యాన్ని పేద ప్రజలు తీసుకోవచ్చని కూడా వారు స్పష్టతను ఇవ్వడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. వచ్చే వారం ఏ రోజున ఈ 29 రూపాయలకే కిలో బియ్యాన్ని బహిరంగ మార్కెట్లోకి రిలీజ్ చేస్తుంది అన్న వివరాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీ మొబైల్లో వెంటనే రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.